Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ బొంబాయి రవ్వ ఉప్మా అండి. చాలా పొడి పొడిగా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. కొంతమంది అయితే కొంచెం పల్చగా ఉంటే లైక్ చేస్తారు అండ్ కొంతమంది పొడి పొడిగా ఉంటే లైక్ చేస్తారు. ఈ విధంగా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉండిద్ది, ఎవరన్నా లైక్ చేసేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఉప్మా కోసం ఒక ప్యాన్లో 2 స్పూన్స్ దాకా గీ యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ దాకా జీడిపప్పు, చిన్న కప్పు దాకా శనగింజలు కూడా యాడ్ చేసేసుకొని ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోండి. తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లో ఇంకా 1 స్పూన్ దాకా గీ యాడ్ చేసుకొని 2 గ్లాసెస్ దాకా బొంబాయి రవ్వను యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రవ్వను బాగా ఫ్రై చేసుకోవాలండి. రవ్వ ఫ్రై అయ్యాక కొంచెం కమ్మటి వాసన వచ్చింది. ఇంకప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వేరొక ప్యాన్లో 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండ్ 1 స్పూన్ దాకా ఆవాలు, హాఫ్ స్పూన్ దాకా సాయి మినప్పప్పు వేసుకొని ఒక నిమిషం ఇలా వేయించుకోవాలి. 2 దాకా ఎండుమిరపకాయలు అండ్ కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్నాక కొద్దిగా అల్లం తరుగు యాడ్ చేసుకోవాలండి. తర్వాత ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకొని వేసుకొని 2 గ్రీన్ చిల్లీస్ని బోరగా కట్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని కొంచెం వేగనివ్వాలండి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం 2 గ్లాసెస్ వరకు రవ్వ తీసుకున్నాం కదండి. గ్లాస్కి వచ్చేసి 1.5 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. కాబట్టి 2 గ్లాసెస్కి 3 గ్లాసెస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేశారంటే వాటర్ అనేది ఇలా కొంచెం మరుగుతూ ఉండిద్దండి. ఈ టైంలో మనకి సాల్ట్ ఏమైనా తగ్గితే కనుక అడ్జస్ట్ చేసుకోవచ్చండి. అడ్జస్ట్ చేసుకొని మనం ఇలా ఫ్రై చేసుకున్న రవ్వను వేసేసుకొని మొత్తాన్ని ఒక నిమిషం పాటు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా రవ్వ కొంచెం ఉడికిద్ది కదా, రవ్వ మొత్తం ఉడికిపోయాక మనం ఫ్రై చేసుకున్న జీడిపప్పు అండ్ శనగ్గింజలు వేసేసుకొని కొద్దిగా ఆ పైన కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని మొత్తాన్ని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకోవాలండి. అంతే, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రవ్వ ఉప్మాని ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోండి. అంతే అండి, టేస్టీ రవ్వ ఉప్మా రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండ్ చాలా టేస్టీగా కూడా ఉండిద్దండి. తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.